ఉపాధ్యాయులకి, ప్రధానోపాధ్యాయుల గారికి, పూర్వ విద్యార్థులకు, స్కూల్ టీచర్లకు, ఇక్కడకు విచ్చేసిన పేరెంట్స్కు మరియు పిల్లలకు ప్రతి ఒక్కరికి మెగా పేరెంట్స్ యొక్క శుభాకాంక్షలు. ఈరోజు కూడా ఈ ప్రోగ్రాంకి గవర్నమెంట్ నుంచి మాకు ఇన్విటేషన్ వచ్చినందుకే దాతలు, పూర్వ విద్యార్థులు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ మాకు ఈరోజు ఇంటిమేషన్ ఇవ్వడం ద్వారా మేము ఇక్కడికి వచ్చి ఈ స్కూల్ యొక్క విషయాలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్ చరిత్ర గురించి మేము తెలుసుకుందాము. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో శ్రీ బావాజీ ముకుందాస్ అంటే మా తాతగారు, అంటే నేను ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్గా ప్లస్ కుటుంబ సభ్యుడిగా రెండు విధాలుగా కూడా ప్రతి సమస్యను ప్రజల దృష్టికి మరియు పెద్దల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఆ రోజు మా ఊర్లో హిస్టరీ అంటే ఇది మేము చూడనిది హిస్టరీ. మా ఊర్లో పాఠశాల లేదు. ఎలిమెంటరీ స్కూల్ వరకు ఒక చెట్టు కింద ఈ ఇసుకలో ఆలు తిద్దేవారు. అది అయిన తర్వాత పై చదువులకు పోవడానికి మాకు ఇక్కడ అవకాశాలు ఉండేవి కావు. అప్పట్లో గ్రామ పెద్దలు సమక్షంలో బావాజీ ముకుందాస్ గారు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ఈ పది ఎకరాల ఈ తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది ఎకరాల తన సొంత భూమిని దారాదత్తంగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కుటుంబంలో విద్యార్థులు చదువుకొని ఉన్నత స్థాయికి పోతేనే మా గ్రామం అభివృద్ధి చెందుతుంది అనే ఆయన ఆశయంతో తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది సెంట్లు ఈ స్కూల్ బోర్డు వారికి దానపత్రం ఇవ్వడం జరిగినది. ఇది స్కూల్ యొక్క హిస్టరీ. ఈ తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది సెంట్లు ఈరోజు సర్వే నిర్వహించాలి. ఎందుకంటే చాలామంది స్కూల్ యొక్క ఆవరణాన్ని కబ్జా చేసేస్తున్నారు. ఈరోజు నేను ఒక విద్యార్థిగా, ఇక్కడే చదువుకున్న విద్యార్థిగా, ఇక్కడే చాలామంది పేరెంట్స్ ఉన్నారు, కమిటీ సభ్యులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది ఒకటే, తొమ్మిది ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు జాగాలో రెండు ఎకరా కబ్జా అయిపోయింది. ఇంకా అంతో ఇంతో అరకొరక జాగా ఉంది, దాన్ని కూడా కబ్జా చేస్తే స్కూలు పిల్లల భవిష్యత్తు చాలా దుర్భర స్థితికి పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బావాజీ లక్ష్మణ్ దాస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అని బోర్డు ఉండేది, ముందు బోర్డు ఉండేది. ఆ బోర్డు తొలగిపోయిన తర్వాత దాని గురించి వచ్చిండే టీచర్స్ పట్టించుకోలేదు, బోర్డు వాళ్ళు పట్టించుకోలేదు. దాన్ని మేము ఏమి చేయలేము. పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి ఇప్పుడు ఉండే పరిస్థితులు. కాబట్టి ఆ బోర్డు నిర్వహించాలి. తర్వాత ఈ స్థలంలోనే బాయ్స్ హాస్టల్ ఉంది. బాయ్స్ హాస్టల్ ఈ స్థలంలో ఉంది కాబట్టి దానికి కూడా బావాజీ లక్ష్మణ్ దాస్ గారు పేరు పెట్టాలని ఇదే స్థలంలో జూనియర్ కళాశాల కూడా ఏర్పాటు చేస్తున్నారు. అప్పట్లో గొడవ కూడా చేస్తాం మేము. స్కూల్కు ఉండేది ఇది ఖచ్చితంగా స్కూల్కి సంబంధించేదంటే అప్పుడు ప్లేస్ ఎక్కడా లేదని జూనియర్ కళాశాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎడ్యుకేషన్ పర్పస్, ఏ విధమైన ఎడ్యుకేషన్ పర్పస్ వచ్చినా దానికి ఈ స్థలంలో ఎలాంటి అభ్యంతరాలు తెలిపే విధానం కుటుంబ సభ్యులకు కానీ గ్రామ ప్రజలకు కానీ ఏ విధమైన ఇది లేదు. ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ మేము ఒక నాలుగు పాయింట్లు రాస్తాము. ఇప్పుడు ఇచ్చింది అర్జీలో రిక్వె అంటే ఈ స్కూలుకు సంబంధించినది. ఎందుకంటే కుటుంబ సభ్యుడిగా ఒక బాధ్యత, విద్యార్థిగా రెండో బాధ్యత. ఇక్కడ చాలామంది గురువులు చదువుకున్నారు. ఇప్పుడు వేదిక అలంకరించిన కృష్ణారెడ్డి సార్ కావచ్చు, ఎన్ఆర్ఎఫ్ గారు కావచ్చు, చాలామంది ఇప్పుడు ఇక్కడ మీడియా వాళ్ళు కూడా ఇదే స్కూల్లో చదివి ఉన్నత స్థాయి శిఖరాలు అందుకున్నారు. కాబట్టి దయ ఉంచి నాలుగు పాయింట్లు ప్రతి ఒక్కరు అమరాపురం గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలి. తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది సెంట్లు విద్యాభ్యాసానికి ఆట స్థలానికి ఇచ్చినాము. తర్వాత బాబాజీ లక్ష్మణ్ దాస్ స్కూల్ బోర్డును నిర్వహించాలని, తర్వాత ఎస్బిఎల్డి స్కూల్ సీల్ టీసీ మరియు టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో ప్రతి ఒక్క స్కూల్ కార్యక్రమాల్లో ఈ సీల్ను వేయాలని, తర్వాత స్కూల్ ముంభాగంలో చెట్లు నాటించే కార్యక్రమం అంటే స్కూల్ కమిటీ దేవరాజ్ గారు, తర్వాత దీనికి ఇరవై నాలుగు మంది కమిటీ మెంబర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరికి పూర్వ విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న విద్యార్థులు కానీ తెలియచేస్తున్నాము. ఇక్కడ ఓన్లీ ఫర్ ఎడ్యుకేషన్కి సంబంధించిందే కానీ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకోవడానికి కానీ బిజినెస్లు చేయడానికి కానీ ఎలాంటి వీలు లేదు. ఇప్పుడు ఇచ్చే అర్జీలో సర్వే నంబరు ఈ స్కూలుకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క హలో ప్రతి ఒక్క డాక్యుమెంట్ని కూడా ఈ స్కూల్కు సంబంధించిండే ప్రతి ఒక్క డాక్యుమెంట్ను కూడా ఈ అర్జీలో జతపరిచినాము. ఇప్పుడున్న ప్రతి ఒక్క పేరెంట్స్ దీంట్లో సిగ్నేచర్ చేయండి. ప్రధాన ఆచార్యులు గారికి మేము అందిస్తాము. తర్వాత జిల్లా జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీజే గారికి, ప్రతి ఒక్క అధికారికి కూడా ఈ యొక్క అర్జీని త్వరలోనే వాళ్లకు అందిస్తాము. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ మీరంతా చదువుకున్నారు కాబట్టి మీ పిల్లలు ఇది పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించినది. ఇక్కడ ఒక ఐటీఐ కాలేజీ రావాలంటే స్థలం లేదు. అదే కబ్జా అయిండే స్థలం ఉండింటే ఐటీఐ కాలేజ్ వచ్చేది మా ఊరికి. ఇంకా ఉన్నత స్థాయికి పోయేవాళ్ళు మా విద్యార్థులు, మా ఇక్కడ చదివే ప్రతి ఒక్కరు. దయ ఉంచి పేరెంట్స్ గారికి ప్రతి ఒక్క ఈ అవకాశం కల్పించిన పెద్దలకు, గ్రామ ప్రజలకు, పూర్వ విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పింది చాలా స్కూల్స్ని కొన్ని పార్టీలు వాళ్ళ ఆఫీసుల్లాగా వాడుతున్నారు. అలాగే నా దృష్టిలో ఉంది జడ్పీ ఆస్తులు చాలా వరకు ప్రైవేట్గా వాడుతున్నారు అనేది. కలెక్టర్ గారికి కూడా నేను విజ్ఞాపన ఇస్తున్నాను. నేను ముఖ్యంగా ఈ స్కూల్స్ వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎవరైనా సరే స్కూల్స్కి కాకుండా ఏదైనా సరే మిగతా వాటికి వాడుతుంటే వెంటనే వాటి మీద ఒక స్పెషల్ డ్రైవ్ చేసి, ఎందుకంటే స్కూల్స్కి బిడ్డల జోలికి వచ్చేది అది ఏదైనా సరే మీరు చాలా తీవ్రమైన చర్యలు తీసుకోండి. దాన్ని కలెక్టర్కి నేను సభాముఖంగా తెలియజేస్తాను. అలాగే జడ్పీ కూడా రేపొద్దున కలెక్టర్ సదస్సులో మాట్లాడి జడ్పీ ఆస్తులు ఏమైనా అన్యాక్రాంతానికి గురైనాయా, తిరిగి ఎలా తీసుకురావాలి, అవసరమైతే గుండా యాక్ట్ కూడా పెడతాం. ఎందుకంటే చాలా బలమైన ప్రభుత్వ ఆస్తుల్ని కానీ పాఠశాలల్ని కానీ ఏదైనా సరే ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేస్తే we will open up, they will be booked under Goonda Act, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది కడప రాయలసీమ తెగింపున్న నేల, చాలా బలమైన నేల. మీరు ఇక్కడి నుంచి ఉద్యోగాలు సంపాదించి ఇక్కడ చదువుకొని మీరు ఇక్కడే ఉద్యోగాలు రావాలి, మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జరగాలి. దానికి మీరు ఏం చేయక్కర్లా, మీరు బలంగా బయటకు వచ్చి రోడ్ల మీదకి రండి సమస్య వచ్చినప్పుడు. మిగతాది మేము చూసుకున్నాం. నాకు ఇవ్వాల్సినది ఒకటి ఇవ్వండి మాకు చాలు. మిమ్మల్ని ఎవరిని ఏడిపిస్తున్నారు, ఆడపిల్లల్ని ఎవరిని ఏడిపిస్తున్నారు, బయటకు వచ్చి అధ్యాపకులు చెప్పండి, మా దృష్టికి వస్తుంది. అలాగే మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ, భవిష్యత్తులో మీకు ఏ అవసరాలు ఉన్నా సరే, మా ప్రభుత్వం నిధులు తక్కువ ఉన్నా కానీ మనసు చాలా పెద్దది, దారులు ఎతుకుతాం దారులు ఎతుకుతాం కష్టపడతాం, అభివృద్ధిని చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన యాజమాన్యాన్ని, స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఉన్నతాధికారులందరి ఉన్నతాధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.